హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మన నైంటీ డేస్ ఆఫ్ వెయిట్ ఛాలెంజ్లో సెవెంత్ డే అనమాట. ఈరోజు మార్నింగ్ ఏం చేస్తున్నానంటే డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసుకున్నానండి. ఎండు ఖర్జూర, అంజీర్, బ్లాక్ కిస్మిస్ నానబెట్టేసాను అనమాట నైట్. ఇవి తినాలి, ప్లస్ ఈ వాటర్ కూడా తాగాలి. అండ్ బాదం, చందుకి ఫైవ్ నాకు ఫైవ్ అంతే. అవి నైట్ నైట్ నానబెట్టేసా ఇవి.
ఇవి ఎప్పుడు నానబెట్టినావు?
అండ్ ఇవి వచ్చేసి చియా సీడ్స్, ఇది కూడా టూ గ్లాసెస్ అవుతుంది చందుకు నాకు. మళ్ళీ వాటర్ మిక్స్ చేసుకోవచ్చు దీంట్లో. ఇంకా జస్ట్ ఇట్లా నానబెట్టేసాను, ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి ఇవి. అండ్ ఈరోజు లంచ్లోకి అండ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుందామని చెప్పేసి పల్లీలు నానబెట్టేసానండి. బ్రేక్ఫాస్ట్లో కొన్ని యాడ్ చేసుకుంటాను, ఇంకా మిగతావి లంచ్లోకి తినేస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి కుందనికకు ఫుడ్ ప్రిపేర్ చేసేసాను. ఫుడ్ రెడీగా ఉంది. కుందనిక కూడా లేచి ఆడుతుంది ఆల్రెడీ. ఇంకా వీడియో అవ్వగానే ఫస్ట్ కుందనికకు తినిపించాలి. పౌడర్ చేసుకొని ఇట్లా పెట్టుకుంటాను. ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసిన పౌడర్, ఈ బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. దీంట్లో పెట్టేసుకున్నాను. అండ్ మార్నింగ్ డ్రింక్ వచ్చేసి జీరా అండ్ జింజర్. ఇంకా తాగొచ్చు మనకి కార్డమన్ డ్రింక్ అవి కూడా బాగుంటాయి, కానీ నాకు ఎందుకో ఈ జీరా జింజరే బాగా నచ్చింది, అందుకే రెగ్యులర్గా ఇదే తీసుకుంటున్నాం అనమాట. బట్ చేంజ్ చేయాలి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత. అండ్ ఈరోజు చనా చాట్ చేస్తాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. అంటే రోజు స్టీమ్ చేస్తున్నాను కదా, ఇది అలా మామూలుగా ఫ్రై చేసేసి దాంట్లోకి ఉల్లిపాయలు టమాటో అట్లా యాడ్ చేసేసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు ఏమేమి చేస్తాను ఏంటి అంతా కూడా వీడియోలో షేర్ చేస్తుంటాను, చూసేయండి.
ఈ ప్లేట్ ఎంత గింత కర్ర ఉంది.
ఇది ఒకసారి కేక్ చేస్తా అని చెప్పి చందు నేను ఇంట్లో లేనప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి కింద సా కేకే పిజ్జా కింద సాల్ట్ పోసి ఈ ప్లేట్ పెట్టి పాడు చేసేసాడు ప్లేట్ని, అందుకే ఇది ఇలా ఉంది.
కేక్ కాదు, పిజ్జా.
అబ్బా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? బొమ్మ కావాలా? అదో
Good morning Kundanika.
Morning లేచింది, నేను కిచెన్లో వంట చేస్తున్నా, చందేమో పప్పులు తీసుకొని బయటికి వెళ్ళిండు. అప్పటి నుంచి ఇట్లనే ఆడుకుంటుందండి. నా ఫుడ్ ప్రిపేర్ చేయడం అయిపోయింది, ఫ్రెష్ అప్ అవ్వడం అయిపోయింది. ఒక్కతే అదిగో అక్కడ ఏమి ఉండవు, అయినా కూడా ఆడుకుంటూ ఉంటుంది ఉన్న దాంతోనే.
ఏం ఆడుకుంటున్నావమ్మా? ఏం ఆడుతున్నావు
ఇది చూడు, ఒక టీత్ వచ్చేసింది కుందనికకి.
కుందనిక? కొరికేస్తావా అని? పళ్ళు వచ్చాయా నీకు? టీత్ వచ్చాయా? టీత్ వచ్చాయా నీకు?
సో ఇప్పుడు రాకింగ్ పార్టీస్ మొన్న షూట్ చేసాం కదా, వాళ్ళ రీల్ ఎడిట్ చేస్తున్నా. దానికన్నా ముందు చియా సీడ్స్ తాగుతున్నా.
మార్నింగ్ తాగితే పొట్ట మొత్తం పోతుంది, చాలా బాగుంది.
నీకు నచ్చింది అసలు? రోజుకు పదిసార్లు టీ పెట్టమని అడిగేది కదా నువ్వు, ఎందుకు అడగట్లేదు టీ పెట్టమని?
చిచి టీ అస్సలు హెల్తీ కాదు, టీ తాగదు, ఇది తాగాలి డైలీ. మారిపోయా నేను.
మీరు మారిపోయారు సార్.
ఎస్ మారిపోయాను.
రోబో ఆన్ చేసేసా అండి, రోబో తిరుగుతుంది. ఇంకా మేము జింజర్ అండ్ జీరా టీ తాగుతున్నాం.
ఈరోజు కూడా కొంచెం జీలకర్ర ఎక్కడ పడ్డది.
నాకు అదే అనిపిస్తుంది చూడగానే. అది కవర్లో నుంచి పోస్తున్నా కదా, కొంచెం ఎక్కువ పడుతుంది.
తెస్తే స్పూన్ తోటి అయితే ఒక స్పూన్ ఇట్లా పోసేటోళ్ళము.
అవును, ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది దాన్ని.
కొందరిగా టీ తాగుతావా? టీ తాగుతావా? టీ తాగుతావా?
అమ్మ అమ్మ అత్త అత్త చూడు కుందనిక. సో నిన్న కుందనిక కోసం షాపింగ్కి వెళ్ళానండి, బార్న్ బేబీ స్టోర్ విజిట్ చేశాను. సో అక్కడికి వాకర్ కోసం వెళ్ళాం, కానీ వాకర్స్ ఆప్షన్స్ ఎక్కువ లేవు, టూ త్రీ ఉన్నాయి. దాంట్లో ఉన్న ఆప్షన్స్ మాకు నచ్చలేదన్నమాట. అందుకని ఇంకా డ్రెస్ తీసుకొని వచ్చాను నీకు. ఈ డ్రెస్ నచ్చిందా నీకు? ఈ డ్రెస్ నచ్చిందారా నీకు? డ్రెస్ నచ్చిందా? బాగాలేదా? లైట్ కలర్ నచ్చలేదా? నచ్చలేదా?
నచ్చింది కదా, నచ్చింది కదా.
బాగుందిరా ఇది.
కొంచెం ఏం కాదు పడ.
నీకు న్యూ ఇయర్ రోజు కింద పడుతుందేమో అని న్యూ ఇయర్ రోజు వేద్దామని తీసుకున్నా. ఇట్లా బాగా ఫ్యాబ్రిక్ బాగుండి తీసుకున్నా అండి, భలే ఉంది క్యూట్గా, ఫ్యాబ్రిక్ నచ్చింది.
ఓ మైక్ మైక్ తీసుకుంటాను.
మైక్ కోసం చూస్తున్నావా? నువ్వు కూడా మాట్లాడతావా? ఇంకా ఎయిట్ ట్వంటీ నైన్ పడిందండి price, eight hundred and twenty nine rupees. Cloth అసలు సూపర్ క్లాత్ ఇది. కొంచెం పెద్ద సైజే తెచ్చానండి. ఇంకా ఇది one to one and half year size, one to one and half year ఇది.
కాదు,
ఇంత పెద్ద సైజు ఇచ్చాను కానీ కరెక్ట్గా ఉంది. నీ లెంత్ వరకు ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే ఈ ఫ్రాక్ నీ లెంత్ వరకు వేయాలి, బట్ నీ లెంత్ వరకు నాకు నచ్చదు ఎందుకు కుందనికకు వేస్తే, అందుకని ఇట్లా పెద్ద పెద్ద డ్రెస్సులు. ఏంటి అట్లా చూస్తున్నావు ఏందిరా? నువ్వు కూడా మాట్లాడతావా? రే మైక్ కోసం చూస్తుంది చందు,
మైక్ కోసమే చూసేది.
మైక్ కోసమా చూసేది? ఇది న్యూ ఇయర్ రోజు వేద్దాము అనుకుంటున్నాం. జనవరి ఫస్ట్ రోజు ఏదైనా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఆ రోజు నేను కట్టుకునే శారీకి ఈ డ్రెస్ మ్యాచింగ్ అవుతుంది, అందుకే ఇది తీసుకున్నా. కలర్ కూడా బాగుంది. అండ్ సిలికాన్ స్పూన్స్, మామూలుగా వెండి స్పూన్ ఉంది ఇంట్లో, స్టీల్ స్పూన్ ఉంది. బట్ ఇప్పుడు ఏంటి అంటే టీత్ వస్తున్నాయి కదా, స్టీల్ స్పూన్స్ పెడితే కొరుకుతుంది, సో అది తనకు పెయిన్ వస్తుందని సిలికాన్ స్పూన్స్ తీసుకొచ్చాను. ఇవైతే కొరికినా కూడా మెత్తగా ఉంటాయి కదా అని ఇవి తీసుకున్నాను. ఎంత పడ్డొచ్చింది ఇది? టూ ఫిఫ్టీ కదా, Two fifty రూపీస్కి టూ స్పూన్స్ వచ్చాయి.
Two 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 fifty rupees.
ఓపెన్ చేద్దాం.
సో ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయి స్పూన్స్. పిల్లలకి కొరికిన వాళ్ళకి దవడలకి తగిలిన పెయిన్ రాకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కదా కొరికేస్తూ ఉంటారు. ఇవైతే అసలు స్పూన్ నోట్లో పెట్టుకొని రానియదు బయటికి కదా, అందుకే రెండు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసి క్లీన్ చేసి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలట అండి, ఎందుకంటే ఈ సిలికాన్ పైన డస్ట్ స్టిక్ అయిపోతుందంట. సో మనం బయట పెట్టేస్తే డస్ట్ స్టిక్ అయిపోతుంది అని చెప్పి అంటున్నామా. కానీ బయట పెట్టినా కూడా మళ్ళీ మనం ఎలాగో తినిపించే ముందు వాష్ చేసుకుంటాం కదా నీట్గా, అట్లా ఎవ్రీ టైం వాష్ చేసుకొని తినిపిస్తే ప్రాబ్లం ఏం లేదు. కానీ సన్న సన్న డస్ట్ స్టిక్ అవుతుంది అని చెప్పింది దీనిపైన. ప్యూర్ సిలికాన్ ఇది. బాగుంది కదా స్పూన్స్, బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. ఫుడ్ తింటావా? ఇంకా ఆకలి వేస్తుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది, ఆకలి వేసేస్తుంది. అయినా అడగదు, కామ్గా ఉంటుంది అసలు కదరా, కామ్గా ఉంటావు కదా. మన పైనుంచి పోయినేసింది ఇప్పుడు. సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉడకబెట్టిన పల్లీలు అండ్ శనగలు, క్యారెట్, బీట్రూట్, బీన్స్, టమాటోస్, ఒక టమాటో పచ్చి టమాటో ఒకటి కట్ చేసుకున్నాను, అండ్ కీరా దోశ. ఇది ఈరోజు నా హెల్దీ బ్రేక్ఫాస్ట్. అండ్ లంచ్కి వచ్చేసి సొరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి పీల్ చేసి పెట్టేశాను.
గిన్నెలు మసి అవుతున్నాయి, జట్టు మార్చాలి.
ఇది లాస్ట్ టైం ఒక ఆయన పిలిపిస్తే ఏమో చేసి వెళ్ళిండు, లేదు కట్ చేసి వెళ్ళిండు మొత్తం దీంట్లో.
లేదు, ఖరాబ్ అయిపోయింది అది.
అవునా,
మళ్ళా గ్రీజ్ పెట్టి చేద్దామని చూస్తున్నాడు, కాలేదు అది.
గిరీస్ పెడితే నిప్పుకు
మంట వస్తుంది.
గ్రీజ్.
అగ్గి ఇంత దొడ్డుది ఇనుపదే ఎర్రగా కాలి వంగుతుంటే ఈ గిరీస్ పెడితే ఎట్టుంటుంది?
మైలో నో.
అయితే ఇట్లా అయింది ఇది. దీన్ని ఏం చేయమంటారు?
ఇది ఇది పట్టాలమ్మా,
అవన్నీ బాగానే ఉన్నాయి.
అవి బాగున్నాయి, ఇది ఒక్కటే ప్రాబ్లం అయింది.
ఇది ఒకటి.
జంగు కాదు, ఈ మూత వేరే వేరే ఉంటుంది అన్నట్టు. మూత వేరేది కావాలి. ఈ మూతలు అయితే ఉన్నాయి కానీ
ఇప్పుడు ఆయన గ్రీజ్ పెట్టి వెళ్ళినప్పటి నుంచి ఆ ఎర్రమంట మంట ఎర్రగా వచ్చి, అదే ఆయన గ్రీజ్ పెట్టేసి
గిరీస్ ఎట్లా పెడతారు తల్లి? వాడు ఎవడో వాడు డాక్టరు, పనికిరాని డాక్టరు. ఇప్పుడు మనకు ఎట్లుంటుంది చెప్పు? గిరీస్ పెడితే ఏమన్నా అగ్గిని అగ్గినితోటి
ఆ,
ఆయన పెట్టేసి వెళ్ళిండు. తర్వాత ఎర్రమంట వస్తుందని మళ్ళీ మేము క్లీన్ చేసేసినాం. అయినా కూడా అది ఎర్రమంటనే వస్తుంది, మసి అవుతున్నాయి గిన్నెలన్నీ.
మూతే మార్చాలి, దీన్ని మూతే మార్చాలి.
ఆ,
అయితే ఏముందంటే దీనికి మూత మార్చాలి. స్పెషలిస్ట్ డాక్టర్ తెలిస్తే తెలుస్తుంది.
ఆ,
సరే
వాడు స్పెషలిస్ట్ డాక్టర్ కాదు, పైసలు తీసుకునే డాక్టర్ అయితే గ్రీస్ పెట్టాలి, దీనికి అది పెట్టాలి, దీనికి జట్టు పెట్టాలి అంటాడు.
ఆ,
అని ఏం చేస్తాడంటే పైసలు తీసుకుని అవతల పడతాడు. ఇంకా నువ్వు ఇది ఇట్లే ఉంటుంది, అది అట్లే ఉంటుంది. కానీ దానికి అట్లా కాదు, మనం అనేది ఉన్నది ఉన్నట్టు చెప్తాం. సీనియర్ డాక్టర్ని నేను, మూత కావాలి, మూత పక్కా వేయాలి.
ఆ.
మూత ఉన్నాయి కానీ చిన్న మూతలు ఉన్నాయి, చూపిస్తా.
మీ దగ్గర ఉందా మరి? ఎట్లా తెస్తారా?
మరి అవి వస్తేనేమో పర్లేదు, రాకపోతే మళ్ళా రిటర్న్ ఎప్పుడైనా రెండు మూడు రోజుల్లో తెస్తా, అంతే.
ఓకే ఓకే.
చూద్దాం.
హ్మ్.
వస్తలేదా మరి ఇది ఎట్లా?
హ్మ్.
ఇప్పుడు ఈ కంపెనీ దగ్గర పోతే వస్తుందా? ఈ ఈ స్టవ్ కంపెనీ దగ్గర పోయి తెచ్చుకోవాలా మరి మేము?
మీ దగ్గర చేస్తారు, మా మా దగ్గర కూడా ఉంటుంది, మేము కూడా చేస్తాం. నేను చెప్పలేదు సార్.
హ్మ్.
ఉమ్.
చిన్నవి ఉన్నాయని.
నేను చెప్పేది నూటికి నూటి
చిన్నగా ఉన్నాయా?
ఆ!
నూటికి నూరు పాలు కరెక్ట్ చెప్తా.
ఆ!
కొంచెం పెద్ద సైజు కావాలి మరి.
ఎంత ఎంత ఉంటుంది అది?
ఇక ధర అంటే కంపెనీ బట్టే ఉంటుంది.
బ్రాండ్ కంపెనీని బట్టా?
ఇక
ఓకే.
మరి మళ్ళీ ఎప్పుడు వస్తారు ఇటు?
మళ్ళీ వస్తాం, ఒక రెండు మూడు రోజులు వస్తా.
గుర్తుపెట్టుకొని మరి అందాజ చూసుకో ఎంత పెద్దగా ఎంత ఉన్నది లెంత్.
నాకు నాకు తెలుసు. నేను.
ఏం జరుగుతుంది ఇక్కడ అని చూస్తున్నారా? ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్కి బర్నర్ కొంచెం పాడైందండి. అది మంట రెడ్గా వస్తుంది, దానివల్ల గిన్నెలన్నిటికీ మసి పట్టేస్తుంది అనమాట. అది మళ్ళీ క్లీన్ చేసుకోవడం నాకు చాలా కష్టం అయిపోతుందని చెప్పి గ్యాస్ రిపేర్ చేసే అతను వస్తే పిలిపించాను. దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటే మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంటే మంట ఎందుకు అట్లా రెడ్గా వస్తుంది, దానివల్ల ఎందుకు గిన్నెలకు మసి పట్టేస్తుంది, మన కట్టెల పొయ్యి మీద చేస్తే ఎంత మసి అవుతుందో అంత మసి అవుతున్నాయి. హ్యాండ్స్ మొత్తం పాడైపోతున్నాయి అవి తోముతుంటే. డిష్ వాషర్ క్లీన్ చేస్తుంది కానీ ఆ మసి పోగొట్టదు అనమాట. మళ్ళీ అది నేను క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. వింటర్ కదా, మొత్తం హ్యాండ్స్లోకి ఆ మసంతా పట్టేసి మొత్తం పాడైపోతున్నాయి హ్యాండ్స్. సో ఏదైనా సొల్యూషన్ మీకు తెలిసి ఉంటే నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు లంచ్ ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఎడిటింగ్స్ అండి. మన ఛానల్ ఈరోజు మీరు చూడొచ్చు, త్రీ వీడియోస్ అప్లోడ్ చేశాను, స్టోర్ విజిట్ చేసిన వీడియోస్ అనమాట. యాక్చువల్గా నిన్న ఒకటి మొన్న ఒకటి అట్లా చేయాలన్నమాట వాటిని. బట్ నేను నిన్న కూడా షూట్కి వెళ్ళి ఉండే, మొన్న షూట్కి వెళ్ళి ఉండే. సో అట్లా బయటికి వెళ్తూ ఉండడం వల్ల ఇవి ఎడిటింగ్ అవ్వలేదు, ఎందుకంటే నేను ఎడిటింగ్స్ నేనే చేసుకుంటాను కదా, నాకు మళ్ళీ సపరేట్ ఎడిటర్ లేరు. సో అవి చేసేసరికి ఇంకా లంచ్కి టైం లేదని మార్నింగ్ బాయిల్ చేసిన పీనట్స్ అవే తినేసాం లంచ్కి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి చాట్ చేస్తున్నానండి. నిన్న ఈవినింగ్ చేయాల్సింది చాట్, నిన్న టైం లేదని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అది తీసి స్టవ్ పైన పెట్టేశాను. దాంట్లోనే ఒక రెండు పొటాటోస్ రెండు టమాటోస్ వేసి కుక్ చేశాను అనమాట. టెన్ విజిల్స్ పెడితే కానీ కుక్ అవ్వలేదండి ఇది. అంటే ఇది బగారన్నంలో వేసే బఠానీ అనుకుంటున్నాను నేను, అందుకే ఇది మరీ మెత్తగా కుక్ అవ్వలేదు. చాట్ బఠానీ వేరే ఉంటుందేమో మరి నాకు ఐడియా లేదు. బట్ ఈ టెన్ విజిల్స్ పెట్టినా కొంచెం గింజ గింజగానే ఉంది ఎందుకో. మరి ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఆ తర్వాత కుక్ చేసినందుకు ఏంటో తెలియదు కానీ ఎక్కువ మెత్తగా అవ్వలేదు, బట్ తినడానికి ఓకేగా ఉంది. సో దాంట్లోకి పొటాటో అండ్ ఓ టమాటో అండ్ కొంచెం ధనియా పౌడర్, సాల్ట్, చింతపండు పులుసు. చింతపండు పులుసు కొంచెం యాడ్ చేశాను అట్లా టేస్ట్ కోసం. అవన్నీ కలిపి మిక్సీ పట్టేసి దీంట్లో యాడ్ చేసేసాను. ఆయిల్ కొంచెమే ఉంది, అందుకే చూడ్డానికి కలర్ఫుల్గా అనిపించట్లేదు. బయట చాట్ తీసుకుంటే మాత్రం పైన ఒక లేయర్ ఆయిలే ఉంటుంది కదా, చూడ్డానికి బాగుంటుంది అలా. సో వేడి వేడిగా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి తీసుకున్నామండి. ఫుల్ ఆకలి మీద ఉండే, మధ్యాహ్నం లంచ్ చేయలేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెమే తీసుకున్నాం కాబట్టి చాలా ఆకలేసేస్తుండే. ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నాను. అండ్ చాలా రోజుల తర్వాత కారంతో చేసినాను ఈ రెసిపీ నేను. దగ్గర దగ్గర వన్ వీక్ నుంచి అసలు కారం అనేది నేను యూజ్ చేయలేదన్నమాట కంప్లీట్గా. ఆఫ్టర్ వన్ వీక్ కారం తినేసరికి చాలా స్పైసీ అనిపించింది. సో ఇంకా ఆ చాట్ తినేసి నెక్స్ట్ ఒక వీడియో రీల్ ఎడిటింగ్ ఉంటే అది చేసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి అమెజాన్ ప్రైమ్లో అనుకుంటా జాతర మూవీ వస్తుంటే అది ఒక హాఫ్ అన్ అవర్ చూసి రిలాక్స్ అయ్యాను అనమాట. కంప్లీట్ చేయాలి ఇంకా మూవీ కూడా. అండ్ ఈలోపే డిన్నర్ టైం అయితే అయిపోయింది. టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డిసానో పాస్తాతోని నేను ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. సూపర్ యమ్మీ యమ్మీ రెసిపీ. నేను సజెస్ట్ చేస్తాను, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. క్విక్గా అయిపోతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, నైట్ డిన్నర్కైనా బాగుంటుంది. Disano pasta మనకి వీటితో చేసింది కాబట్టి హ్యాపీగా తినేసేయచ్చు, డైట్ చేసేవాళ్ళు కూడా. ఏం లేదు, Disano pasta కొంచెం తీసుకొని కుక్ చేసుకున్నాను. ముందు కుక్ చేసుకొని కొంచెం అట్లా వదిలేసాను, అది ప్లఫీగా అయ్యేంత వరకు. ఆ తర్వాత తీసి జస్ట్ ఒక రౌండ్ మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక బౌల్లో మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు అవి ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి టూ ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆమ్లెట్స్ లాగా వేసుకోవడమే అనమాట. వింటర్ కదా, వేడి వేడిగా ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించినా కూడా ఇది చేసుకోవచ్చు. సో ఇదండి మరి ninety days of weight loss ఛాలెంజ్లో seventh day ఇలా జరిగింది. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.